హాయ్ అండి, నమస్తే. Welcome to Usha house. ఈ వీడియోలో నేను ఒక మంచి హెయిర్ మాస్క్ని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ hair mask మనం యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది లాంగ్గా థిక్గా పెరుగుతుంది. అలాగే హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉంటుంది. ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుందండి. నేనైతే ఈ hair mask యూజ్ చేసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ మనకి కొంచెం జుట్టు ఊడిపోయినట్టుగా అలా తక్కువ కనిపిస్తుంటుంది కదా, అక్కడ కూడా లైట్గా మళ్ళీ ఈ హెయిర్ అనేది పెరగడం స్టార్ట్ అయిందనమాట. ఈ hair mask ప్రిపేర్ చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే మనం ఇక్కడ గోంద్ కటీరాని తీసుకుంటున్నాము. ఈ గోంద్ కటీరా అనేది 2 టైప్స్లో ఉంటుంది. ఒకటైతే ఇవి స్టోన్స్గా ఉంటాయి కదా, ఒక రకం అయితే మనం బౌల్లో వేసి వాటర్ వేస్తే లిక్విడ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ గోంద్ కటీరా వచ్చేసి మనం ఇలా బౌల్లో వాటర్లో ఉంచితే ఇది మొత్తం కూడా నెక్స్ట్ డేకి స్పాంజ్లాగా అయిపోతుంది అనమాట. 4 to 5 అవర్స్కి అలా స్పాంజ్లాగా అయిపోతూ ఉంటుంది. ఇది ఏ సూపర్ మార్కెట్లోనే అవైలబుల్గా ఉంటుందండి. నేను ఈ గొంతు కటీరాని ఒక బౌల్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. మీ హెయిర్ వచ్చేసి లాంగ్ హెయిర్ అనుకోండి, 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ఇలా ఈ కటీరాలో వాటర్ ఫుల్గా వేసేసి 4 to 5 hours కంటే కొంచెం ఎక్కువగానే దీన్ని ఇలా వదిలేస్తే ఇది మొత్తం కూడా స్పాంజ్ లాగా ఇలా అయిపోతుంది. చూసారు కదా ఎలా ఉందో. ఇది మనకి బాడీ కూల్ అవటానికి మనం ఎక్కువగా సమ్మర్లో యూజ్ చేస్తూ ఉంటాము. సమ్మర్లో నిమ్మరసంలో, సుగంధి వాటర్లో వాటిలో వేసుకొని తాగుతూ ఉంటాం కదా, దానివలన బాడీ చల్లబడుతుంది. అలాగే ఇది నరాల బలహీనతను కూడా తగ్గిస్తుందండి. ఇది మన హెయిర్కి కూడా ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి బాడీ హీట్గా ఉండటం వలన జుట్టు ఊడిపోతుంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ చలవ చేసి ఈ కటీరాతోటి hair mask ప్రిపేర్ చేయడం వల్ల వేడి అనేది తగ్గి చలవ చేసి జుట్టు అనేది ఊడటం తగ్గుతుందన్నమాట. ఇప్పుడు మనం hair mask ప్రిపేర్ చేద్దాం. దీనికోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ప్రిపేర్ అయిన గోందు కటీరాని మొత్తం ఈ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. ఈ హెయిర్ మాస్క్ని మంత్కి ఒకసారైనా సరే అప్లై చేసుకోవడం వల్ల జుట్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను కావలసినంత గోందు కటీరాని మిక్సీ జార్లో తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బాగా పండిన అరటిపండుని తీసుకోవాలండి. అరటిపండులో ఎక్కువగా పొటాషియం ఉంటుంది కాబట్టి మన హెయిర్కి బాగా యూజ్ అవుతుంది. హెయిర్ బాగా సిల్కీ అవడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఇక్కడ బాగా పండిపోయిన అరటిపండుని మొత్తం ఇలా ముక్కలా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
అరటిపండు మొత్తం మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులోకి కావలసినంత వాటర్ తీసుకొని ఇదంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలో. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనం హెయిర్కి అప్లై చేసినప్పుడు జుట్టుకి మనం తలస్నానం చేసిన తర్వాత కూడా అలా అతుక్కొని ఉండకుండా హెడ్ బాత్ చేసినప్పుడు ఈజీగా ఇది రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా బౌల్లోకి తీసుకోవాలి. ఇదంతా ఇలాగా బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి బాదం ఆయిల్ ఉంటుంది కదా, ఇది 1 టేబుల్ స్పూన్ వరకు మిక్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ బాదం ఆయిల్ని ఇందులో యూజ్ చేయటం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది. అందరికీ తెలుసు కదా, బాదం ఆయిల్ వల్ల హెయిర్ అనేది చక్కగా పెరుగుతుంది. ఫ్రంట్ మనకి కొంతమందికి లైట్గా జుట్టు ఊడిపోయి అలా వైట్గా కనిపిస్తూ ఉంటుంది కదా, అలా వంటి వాళ్ళకి ఈ బాదం ఆయిల్ యూజ్ చేయటం వల్ల మంచి ఉపయోగం ఉంటుందన్నమాట. ఇలా బాదం ఆయిల్ వేసిన తర్వాత అంతా ఇలా బాగా కలిపేసుకొని దీన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవాలండి. హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత 15 to 20 minutes అలా హెయిర్ని వదిలేసి తర్వాత మనం ఏదైనా మంచి మైల్డ్ షాంపూ తోటి హెడ్ బాత్ చేసుకోవాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది హెయిర్ చాలా సిల్కీగా బాగుందని చెప్పేసి అనిపిస్తుంది మీకు. మరి హెయిర్ మాస్క్ని తప్పనిసరిగా నెలకి ఒకసారైనా సరే యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మరి చూసారు కదా, ఇప్పటి వరకు గోందు కటీరాతోటి మంచి hair mask ప్రిపేర్ చేశాను కదా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.